దాసరి పద్మరేఖ.
పొలిటికల్
పొలిటికల్ విచ్చేసిన అందరూ మీడియా మిత్రులకి అందరికీ మా పిఆర్ మూవీస్ తరఫున, కొత్త రంగుల ప్రపంచం యూనిట్ తరఫున మీ అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇరవయో తారీఖు జనవరి ఇరవై రిలీజ్ అయింది సినిమా. మన ఒంగోలు వాస్తవుడు క్రాంతి, అలాగే శ్రీలు, వీళ్ళిద్దరూ చేసిన సినిమా చాలా వరకు ఏంటంటే ఎన్నో ఒడిదుడుకులు, అసలు ఎలాగైనా సరే మనం ఇంట్రడ్యూస్ చేయకపోతే ఎవరు ఇంట్రడ్యూస్ చేస్తారు, అసలు ఒక హీరోని మనం ఎలివేట్ చేయాలి. అది కూడా నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ అప్పుడు కూడా చెప్పాను. ఒంగోలు దే ప్రపంచవ్యాప్తంగా ఒక మైసూర్ పాకానికి కానీ, ఒక రాజకీయానికి, ఒక ఒంగోలు గిత్తలకి ఫేమస్. అలాగే మా క్రాంతి ఒంగోలు గిత్త లాంటి కుర్రోడు మాకు దొరికాడు. అద్భుతంగా మేము కథను నమ్ముకున్నాం, కథలో హీరోని నమ్మాం, హీరోయిన్ నమ్మాం. సో దాని మీద ఇరవై తారీఖు రిలీజ్ అవ్వగానే నలభై రెండు స్క్రీన్స్లో పీవీఆర్లో రిలీజ్ చేసాం ఆంధ్ర తెలంగాణలో. అద్భుతమైన రెస్పాన్సు. మా చిన్న సినిమాకి ఇన్ని పెద్ద సినిమాలు ఉండగా గుంటూరు కారం, అలాగే హనుమాను, నాగార్జున గారి సినిమా, సైంధవ్ వెంకటేష్ బాబు గారి సినిమా, వీళ్ళ మధ్యలో పండగ అయిపోయాక మా సినిమా ఇరవై తారీఖు రావడం నిజంగా ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని అని అందరూ అన్నారు. కానీ మాకు మటుకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. కొత్త హీరో, కొత్త హీరోయిన్ని వారు వాళ్ళ ఇంట్లో పిల్లల్లాగా ఆశీర్వదించారు. ఈ రోజున పెద్ద సినిమాలకు ధీటుగా త్రీ పాయింట్ ఫైవ్ మాకు రేటింగ్ ఇచ్చారు. మాకు ఇచ్చినటువంటి ఆంధ్ర తెలంగాణ ప్రేక్షకులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సినిమా లో ఉన్నటువంటి ఎలిమెంట్స్ ఒక హర్రర్ జోన్ కానీ, యాక్షన్ కానీ, లవ్ కానీ, విలేజ్ సెంటిమెంట్ కానీ, నేను ఇంట్రడ్యూస్ చేసే మా పాపని చెప్పడం కాదు కానీ చాలామంది డిస్కరేజ్ చేశారు ఫస్ట్లో. ఈ అబ్బాయి హీరో ఏంటి, అమ్మాయి హీరోయిన్ ఏంటి, అసలు వీళ్ళ మీద ఇంత పెద్ద సబ్జెక్ట్ ఎలా చేస్తారంటే అది ఇదని. సో మేము ఒకటే అనుకున్నాం, వీళ్ళకి ఎప్పుడు నేను లొకేషన్లో చెప్తా ఉండేవాడిని, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు, నన్నే నన్నే డిస్కరేజ్ చేస్తారు, అవన్నీ పట్టించుకోవద్దు, వంద రకాలు మాట్లాడతారు, అవన్నీ మీరు వినొద్దు. మోహన్ బాబు గారు ఏం చెప్పారంటే, ఒక గుర్రానికి మనం కళ్ళకు గంతలు కడితే దాని ఎయిమ్ మీదే పరిగెడుతుంది, అలాగే ఉండాలి, మీ ఇద్దరు అలాగే కష్టపడి పనిచేయాలన్నారు. ఈ రోజున ఎవరైతే మమ్మల్ని ఎగతాళి చేశారో, తక్కువగా చూశారో వాళ్ళే ఈ రోజున ముక్కు మీద చేసుకునే స్థాయికి రేటింగ్ కానీ సినిమా కానీ బ్రహ్మాండంగా వెళ్ళటం. అలాగే ఇంకొక ఆనందకరమైన విషయం ఏంటంటే, ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలి, ఒంగోలు ఉన్న ప్రజలు, ఒంగోలులో ఉన్న మీడియా మిత్రులతో పంచుకోవాలి. ఎందుకంటే మా హీరో కూడా ఒంగోలులోనే కాబట్టి, ఇక్కడే ఉన్న వ్యక్తి కాబట్టి, సో ఇక్కడే మనం సక్సెస్ మీట్ లాగా వీళ్ళందరితో మనం మాట్లాడదాం. ఇక మేము బయలుదేరి ఎర్లీ మార్నింగ్ బయలుదేరి హైదరాబాద్ నుంచి వచ్చే ముందే మాకు చాలా ఫోన్స్ వచ్చినాయి. ఏంటంటే సినిమాని మీరు పీవీఆర్లో రిలీజ్ చేశారు, సింగిల్ థియేటర్స్లో కూడా ఇవ్వండి, మాస్ థియేటర్స్లో.
బీసీ సెంటర్
అక్కడ శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, పార్వతీపురం, అనకాపల్లి, ఇటు రాజమండ్రి, కొత్తపేట, అమలాపురం, తిరుపతి, నెల్లూరు, గూడూరు, ఇలాగ అన్ని చోట్ల రిలీజ్ చేయడం అని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చారు.
నెల్లూరు.
సో రెండో తారీఖు నుంచి, ఫిబ్రవరి రెండు నుంచి మరలా కొత్త రంగుల ప్రపంచం మామూలుగా ఉన్న మాస్ థియేటర్లకంతా వస్తుంది. అంటే దీన్ని బట్టి ప్రేక్షకుల ఆదరణ, కథ బాగున్న కొత్త నటీనటులు మాకు అనవసరం, కొత్త అనే విధంగా లేరు. పది పది సినిమాలు చేశారు, మీరు అబద్ధం చెప్తున్నారని నాతో చాలామంది అన్నారు. సో ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రేక్షకులకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఇంక మీరు ఏమన్నా అడిగితే అడగండి, మీరు మీరు అడిగితేనే వస్తుంది మ్యాటర్ బయటికి.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలండి. కొత్త రంగ యాక్చువల్లీ సక్సెస్ మీట్ అనేది, కొత్త రంగుల ప్రపంచం సక్సెస్ మీట్ అనేది ఒంగోలులో చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాము. యాక్చువల్లీ కొత్త రంగుల ప్రపంచం గురించి చెప్పాలంటే మేము ఎంత డెడికేషన్ డెడికేట్ డెడికేట్ డెడికేటెడ్గా హార్డ్ వర్క్ చేశాము, ఎంత కష్టపడ్డాము అనేది ఆల్రెడీ జనాలు చూశారు, ఆదరించారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, ఓటీటీ కోసం వెయిట్ చేయకండి సార్. ఓటీటీలో వచ్చే ఫిల్మ్స్ చూడొచ్చు, ఇప్పుడు కాకపోయినా రేపన్నా చూడొచ్చు. థియేటర్కి వచ్చి చూస్తే ఆ ఫీల్ వేరు ఉంటుంది సార్. ఈ ఫెస్టివల్ సీజన్లో పెద్ద సినిమాలు చాలా వచ్చినాయండి, చాలా ఆసామిరంగా వచ్చింది, గుంటూరు కారం వచ్చింది, అన్నీ వచ్చినాయి. కానీ ఈ ఫుల్ ప్యాక్డ్ టైంలో కూడా మా చిన్న సినిమాని ఆదరించారు. అది చాలా మాకు చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. చిన్న సినిమాని ఆదరించారంటే ఏదో కంటెంట్ లేనిదే ఆదరించారు, అది ఫ్యాక్ట్. అది త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇచ్చారు, బుక్ my show rating బాగుంది, ఐఎండిబి రివ్యూస్ బాగా ఇచ్చారు. నేను ఒకటే కోరుకుంటున్నానండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి దయచేసి ప్లీజ్. నేను నా గురించి చెప్పట్లేదు, నాలాంటి చాలామంది యంగ్ హీరోస్ వస్తున్నారు, యంగ్ హీరోయిన్స్ వస్తున్నారు, వితౌట్ బ్యాక్గ్రౌండ్ వితౌట్ బ్యాక్గ్రౌండ్ వస్తున్నారు, సినిమా మీద పిచ్చి ప్యాషన్తో వస్తున్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా కంటెంట్ చూడండి ఫస్ట్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా అన్నీ వదిలేసేయండి, కంటెంట్ కంటెంట్ చూడండి. Content is the hero. మా కంటెంట్ ఇప్పుడు జనాలకి నచ్చింది కాబట్టి మేము ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ చెప్పి పెట్టుకుంటున్నాం మన ఒంగోలు మిత్రులతో. అది చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. కంటెంట్ చూసి మిమ్మల్ని బ్లెస్ చేస్తారని. ఇప్పుడు బీసీ సెంటర్స్ కూడా రావడం మాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అండి. పీవీఆర్ స్క్రీన్స్ నుంచి బీసీ సెంటర్స్ రావడం అనేది చాలా ప్రౌడ్ మూమెంట్. దీనికి సహకరించిన ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. Thank you thank you so much for supporting supporting me.
ఒంగోలు నుంచి ఆ, చాలా మంది వస్తుంటారండి. గోపీచంద్ గారు వచ్చారు ఒంగోలు నుంచి, చాలా మంది హీరోస్ వచ్చి ఉండొచ్చు. కానీ యంగ్ హీరో నువ్వెందుకు నిలబడకూడదు, నువ్వు చేయగలవు అని మా డైరెక్టర్ గారు సపోర్ట్ చేశారు, ఆ, మా టీం సపోర్ట్ చేసింది, ఒంగోలు నుంచి మా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు. నిన్న నేను వాళ్ళు నా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను వమ్ము చేయలేదు, కరెక్ట్గా రిప్రజెంట్ చేశాను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Please come please come to theatres and watch. Bless us. Thank you, thank you so much.